Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అంజులో ఉన్న ఆరుని గోరా నుండి అమర్ కాపాడి గోరాని చితకబాదుతూ ఉంటాడు. అమర్ దెబ్బలని తాళలేక గోరా అమర్ నుండి తప్పించుకొని పారిపోతాడు. ఇక పౌర్ణమి గడియలు ముగియడంతో అంజులో ఉన్న ఆరు ఆత్మ బయటికి రాగానే అంజు కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడు రాథోడ్ అంజు పాపని పట్టుకొని అంజు, అంజు పాప, అంజు పాప అని లేపడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. రామూర్తి అమర్ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అమర్ అంజు పాపని ఒళ్ళోకి తీసుకొని అంజు అంజు అని అరుస్తూ ఉండగా పక్క నుండి ఆరు వాటర్ అని అరవడంతో రాథోడ్ వాటర్ తీసుకొచ్చి అంజు ముఖంపై చల్లగానే స్పృహలోకి వస్తూ ఉంటుంది అంజు. ఇక పక్క నుండి ఆరు ఇదంతా గమనిస్తూ, సారు అంజు తల్లి, సారీ, నిజంగా నా వల్లే ఇదంతా జరిగింది. నేను కోల్పోయిన ప్రేమని, నాన్న ప్రేమని, మధుర క్షణాలని మళ్ళీ అనుభవించాలన్న స్వార్థంతో నీలో ప్రవేశించి నీకు ఇన్ని కష్టాలు కలిగించాను, సారీ తల్లి అని ఆరు మనస్ఫూర్తిగా అంజుకి చెప్తూ ఉంటుంది. ఇక కళ్ళు తెరిచిన అంజు, ఏమైంది, నేను ఎక్కడున్నాను, ఇంట్లో ఉండాల్సిన నేను ఇక్కడున్నానేంటి అని అంజు అడుగుతుండగా రామ్మూర్తి, అదేంటమ్మా నువ్వే కదా నా దగ్గరికి వచ్చి ఊరంతా తిప్పించి ఇక్కడికి తీసుకొచ్చింది అని రామ్మూర్తి ఏదో అనబోతూ ఉండగా అమర్ రాథోడ్కి అంజు పాపని అప్పగించి తీసుకెళ్ళి కారులో కూర్చోబెట్టమని అనగానే రాథోడ్ అంజు పాపని తీసుకెళ్ళి కారులో కూర్చోబెట్టి బాగీకి కాల్ చేసి అంజు సేఫ్గా ఉంది, గోరా నుండి అంజు పాపని సార్ రక్షించారు అని చెప్పడంతో ఇక హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఇంట్లో వాళ్ళందరూ కూడా రిలాక్స్ అవుతారు. బాగి ఏమైంది అని అడుగుతూ ఉండగా ఇంటికి వచ్చాక చెప్తాం అన్నీ అని అంటూ ఉంటాడు రాథోడ్. అలాగే తొందరగా వచ్చేయండి, చాలా టెన్షన్ పడుతున్నాం అని అనేస్తాడు సదాశివం గారు. ఇక రామ్మూర్తి ఒంటరిగా ఉండగా ఏమైంది బాబు అని అమర్ని అడుగుతూ ఉంటాడు. అసలు ఏం జరిగింది, అంజు పాపే నా దగ్గరికి వచ్చి నన్ను తీసుకొచ్చింది, ఇప్పుడేమో తనకేమీ గుర్తులేదు, ఇంట్లో ఉండాల్సిన నేను ఇక్కడెందుకున్నాను అని అడుగుతుంది. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, నాకేమీ అర్థం కావట్లేదు అని టెన్షన్ పడుతూ ఉంటాడు రామ్మూర్తి. అప్పుడు మళ్ళీ అమర్ ఇలా అంటుంటాడు, లేదండి, ఇంతసేపు మీతో గడిపింది అంజలి కాదు, మీ కూతురు ఆరు అని అనేస్తాడు అమర్. దాంతో షాక్ అవుతాడు రామ్మూర్తి. ఆరు ఏంటి బాబు అని అనగానే ఇలా చెప్తూ ఉంటాడు అమర్, ఆరు ఆత్మగా భూమి మీదే ఉందని మీకు తెలుసు కదా, మన చుట్టూనే ఉంటుందని కూడా మీకు తెలుసు కదా అని అమర్ అడుగుతుండగా అవును అని అనేస్తాడు రామ్మూర్తి.
ఆరుకి కొద్ది క్షణాల పాటు మనుషుల్లో ప్రవేశించే శక్తి కూడా ఉందన్నది నా అనుమానం. అది ఎలా అన్నది నాకు కూడా తెలియదు. కానీ మీతో కోల్పోయిన క్షణాలని, మీతో గడపాల్సిన జ్ఞాపకాలని తిరిగి పొందడానికి, మీ ప్రేమని పొందడానికి, మీతో కొన్ని జ్ఞాపకాలని పోగు వేసుకోవడానికి అంజలిలా మీ దగ్గరికి వచ్చింది ఆరుయే అని అనగానే కన్నీళ్లతో, ఏంటి నా కూతురు నా దగ్గరికి వచ్చిందా? అనాథగా వదిలేసిన నన్ను నా కూతురు ప్రేమగా దగ్గరికి తీసుకొని నా కన్నీళ్ళని తుడిచిందా? నేను తనకి కన్నీళ్ళు మిగిల్చి అనాథని చేస్తే తను నాకు కూతురిలా ప్రేమ పంచి నా కన్నీళ్లు తుడిచిందా? అయినా ఈసారి కూడా నేను ఓడిపోయానమ్మా. ఒకసారి నిన్ను అనాథని చేసి ఓడిపోతే, నిన్ను దూరం చేసుకొని ఓడిపోతే, ఈసారి ప్రేమగా దగ్గరికి వచ్చిన నిన్ను కూడా నేను గుర్తుపట్టలేకపోయానమ్మా. నిన్ను మోసం చేసిన నా దగ్గర ప్రేమ పొందడానికి వచ్చావా తల్లి? నిన్ను క్షమించమని కోరడం తప్ప నేనేం చెయ్యలేదమ్మా అని ఏడుస్తుంటాడు రామ్మూర్తి. అలా ఆరు వస్తుందని మీకు కూడా తెలియదు కదా, బాధపడకండి అని అమర్ ఓదారుస్తూ ఇలా అంటుంటాడు. ఇంట్లో వాళ్ళందరూ డిస్టర్బ్ అయ్యారు, ఇది చెప్తే ఇంకా బాధగా ఫీల్ అవుతారు, ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళకి చెప్పకండి అని రామ్మూర్తిని అమర్ అడుగుతుండగా అలాగే బాబు అని రామ్మూర్తి అనేస్తాడు. ఇక ఆ మనోహరి గోరాని తిడుతూ ఉంటుంది. అందుకే నువ్వు ఫెయిల్ అవుతావనే వద్దు అన్నాను, నువ్వు అమర్ నుండి తప్పించుకొని వచ్చావు కాబట్టే సరిపోయింది, లేదంటే ఆ తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వు ఊహించుకోవడానికి కూడా వీలుండదు అని తిడుతూ ఉంటుంది ఆ మను గోరాని. ఇక మళ్ళీ సైలెంట్గా ఉన్న గోరాని ఇంకేం చేస్తావు, ఇక వదిలేయ్, రేపు ఆరు అస్థికలు నీళ్ళు కలపగానే అమర్ని నేను సొంతం చేసుకొని నీకు కావాల్సింది నేను చేస్తాను అని మను అంటుండగా, ఆత్మని వదిలిపెట్టడం అంటే నా చావుతో సమానం. నా గుండె ఆగిపోయినప్పుడు, నా శ్వాస ఆగిపోయినప్పుడు మాత్రమే నేను ఓటమిని ఒప్పుకుంటాను. అయినా ఆ అస్థికలని ఎలా తీసుకోవాలో నాకు తెలుసు అని గోరా అంటూ ఉండగా, అమర్ని టచ్ చేయడమే సాధ్యం కాదు, అమర్ ఫ్యామిలీని టచ్ చేయడమే సాధ్యం కాదు, అటువంటిది అమర్ చేతిలో ఉన్న అస్థికలని ఎలా తీసుకుంటావు, ఏం చేస్తున్నావు అని అంటుండగా, నేను వెళ్ళింది తపస్సు చేయడానికి మాత్రమే కాదు, సైన్యాన్ని కూడగట్టుకోవడానికి. ఒక్కొక్కడు భుజబలంలో కానీ మంత్రబలంలో కానీ 100 మందితో సమానం అని అంటూ మరి ఒక నలుగురి మంత్రగాళ్ళని పిలుస్తాడు గోరా. వాళ్ళు చూడటానికి చాలా భయంకరంగా ఉంటారు. వాళ్ళని చూసి మనోహరి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం ప్లాన్ చేస్తున్నావు అని ఆ గోరాని మను అడుగుతుండగా, రేపు చూస్తావు కదా అని అంటూ వెకిలిగా రాక్షసంగా నవ్వుతూ ఉంటాడు గోరా. ఇక మరోవైపు నీరసంగా ఉన్న అంజుకి జ్యూస్ తాగిస్తుండగా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ అంజుని కోపంగా చూస్తుంటారు. అమ్మో వీళ్ళ చూపులేంటి ఇలా ఉన్నాయి అని టెన్షన్ పడుతూ ఉంటుంది అంజు. ఇక చాలు అని అనగానే ఆ జ్యూస్ కాస్త దిష్టి తింపి అక్కడ పెట్టేస్తుంది. అప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు ఇద్దరు అంజుని, ఏం జరిగిందే, ఎక్కడికి వెళ్ళావు, మాకు చెప్పకుండా తాతయ్య దగ్గరికి నువ్వు మాత్రమే ఎందుకు వెళ్ళావు, మేమెంత టెన్షన్ పడ్డామో తెలుసా అని పిల్లలు పెద్దవాళ్ళిద్దరూ అంజలిని తిడుతూ ఉండగా అంజలి నిజంగా నాకేం జరిగిందో తెలియదు, నాకేమీ గుర్తులేదు అని అంటూ ఉండగా ఇక అమ్ము ఇలా అంటుంటుంది, నువ్వు అందరి దగ్గర అబద్ధాలు చెప్పినట్టు మా దగ్గర చెప్తే కుదరదమ్మా, నువ్వు రోజు ఆడే అబద్ధాలు యాక్షన్ కిందకి వస్తాయి, ఈరోజు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, యాక్షన్ చేస్తే దొరకబట్టలేమేమో కానీ ఓవర్ యాక్షన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మేము గుర్తుపడతాం, నువ్వు అసలు ఏం జరిగిందో చెప్పు, తాతయ్య దగ్గరికి ఎందుకు ఒంటరిగా వెళ్ళావో కూడా చెప్పు అని మళ్ళీ అమ్ము నిలదీస్తూ ఉంటుంది. ఇక అంజు ఛీ నా బతుకు, ఎప్పుడు అబద్ధాలు చెప్పి చెప్పి ఒక్కసారి నిజం చెప్తే ఇలాగే ఉంటుంది, నిజంగా నాకేమీ తెలీదు అని అనేస్తుంది అంజు. ఇక రామ్మూర్తి తను తెలియదు అంటుంది కదా వదిలేయండి అని అంజలికి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇక సదాశివం గారు కూడా నువ్వు కనిపించకపోతే మేమెంత టెన్షన్ పడ్డామో తెలుసా, అసలు ఎంత భయపడ్డామో తెలుసా అని అంటూ ఉండగా ఇక అంజు వచ్చి అతని చేతులు పట్టుకొని, రేపు నేను ఫ్యూచర్లో ఫారెన్లో సెటిల్ అయితే ఏం చేస్తారు, నా మీద అంత బెంగ పెట్టుకున్నారా అని ఓవర్ యాక్షన్ చేయగానే అందరూ కోపంగా చూస్తారు. అమ్మో ఓవర్ యాక్టింగ్ చేసినట్టున్నాను, నిజంగా నాకు తెలియదు, అసలు రూమ్లో ఉండాల్సిన నేను అక్కడ ఎందుకున్నానో నాకే తెలియదు అని అంజు అంటూ ఉండగా ఇక బాగి తనని పిలిచి, అసలు నీకేమీ గుర్తులేదా, చివరిగా నీకేం గుర్తుంది అని బాగి అడుగుతుండగా అంజలి పాప గుర్తులేదంటుంది కదమ్మా వదిలే అని రామ్మూర్తి అంటుండగా ఒక రోజల్లా గుర్తులేకపోవడం ఎలా నానా తెలుసుకోవాలి కదా అని బాగి అడుగుతూ ఉండగా గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది అంజు. నేను రూమ్లో ఉన్నాను, ఆ తర్వాత ఏం జరిగిందో తెలియట్లేదు అని అంజు అంటూ ఉంటుంది. ఇక ఆ గోరా నుండి అమర్ తన కుటుంబాన్ని ఏ విధంగా కాపాడుకుంటాడు, ఆరు ఆత్మ పైకి వెళ్ళనుందా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.